ములుగు జిల్లా శ్రీ సమ్మక్క సారక్క మేడారం జాతర గద్దెల నిర్మాణాన్ని గిరిజన సాంప్రదాయాలకు అనుగుణంగా చేపట్టామని మంత్రి సీతక్క తెలిపారు. పూజారుల సంఘం నేత సిద్ధబోయిన జగ్గారావు ఆధ్వర్యంలో పూజారులందరి ఆమోదంతోనే గద్దెలను వరుస క్రమంలో భక్తులకు ఇబ్బంది లేకుండా నిర్వహిస్తున్నామని స్పష్టం చేశారు. గద్దెల నిర్మాణాన్ని కలెక్టర్ దివాకర్ టీఎస్, ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకలతో కలిసి మంత్రి సీతక్క క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
కలగన్నది కూడా ఈరోజు కంప్లీట్ అవుతుంది. ఈ గుడిలో మార్పులకు సంబంధించి మేము మొట్టమొదటిసారి ఆలోచించింది, పూజారులతో చర్చించి ఒప్పించి చేసిన కార్యక్రమము ప్రధాన ఘట్టము గోవిందరాజు పగిడిద్దరాజుల గద్దెలను మరి ఒక లైన్లో పునర్ప్రతిష్ఠింప చేయాలని ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనకు ఈరోజు సంపూర్ణంగా ఈ యొక్క మహాజాతర పునర్నిర్మాణ గుడిలో భాగంగా మొదటి ఘట్టం మొదలైంది, కంప్లీట్ అవుతుంది. సంతోషం. ఎందుకంటే అటు సైడు ఉన్నటువంటి గద్దెల్ని పగిడిద్దరాజు గోవిందరాజుని తీసుకురావాలి అని అనుకున్నాము. పూజారులను ఒప్పించడం కూడా కొద్దిగా మాకు భయమైంది. వాళ్ళు కూడా ఒక నెల రెండు నెలలు టైం తీసుకొని మా పూర్వ పూజారులను, పెద్ద పూజారులను ఇంకా వాళ్ళకు చెప్పేటువంటి మరి అవన్నీ కూడా చూసుకొని చెప్పిన తర్వాత ఘట్టం కూడా ఇంకా ఇక్కడ చేయాల్సినటువంటి కార్యక్రమాలని వాళ్ళు పూజారులు చేస్తూ ఉంటారు. గుడి కూడా తొందరలోనే కంప్లీట్ చేసిస్తాం. నిన్న మేము చెప్పినట్టుగా ఇక్కడ ఒక రెండు మూడు విశిష్టతలు సపరేట్ గా ఉన్నాయి. కొంతమంది కొన్ని పొలిటికల్ పొలిటిసైజ్ చేస్తున్నారు. పసుపు పసుపుకు కూడా చాలా ప్రకృతి ఆరాధికులం కాబట్టి ప్రకృతి ఆ వాటిని మేము ఫాలో అవుతున్నాము. ఇవాళ నవగ్రహాలు కూడా రైట్ నుంచి లెఫ్ట్ కే తిరుగుతాయి. ఒక మొక్క పెడితే కూడా రైట్ నుంచి ఇట్లా తిరుగుతా ఉంటది. కాబట్టి బయట మీరు చెప్పే స్వస్తికు ఇక్కడ మేము రాంగ్ చేసినామని కొంతమంది అంటున్నారు. ఇది మా పూర్వీకులు ఇచ్చిన.